హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjay Nayak. Thank you so much రెగ్యులర్గా మా వీడియోస్ చూస్తున్నందుకు, మమ్మల్ని ఆదరిస్తున్నందుకు. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మళ్ళీ ఒక ఇంపార్టెంట్ టాపిక్తో నేను మీ ముందుకు రావడం జరిగింది. సో ఇప్పుడు రెరా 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 ఎక్కడ చూసినా ఈ రెరా అనే దాని గురించి చాలా డిస్కషన్ నడుస్తూ ఉన్నాయి. చాలామంది చెప్తున్నారు డిటీసీపీలో కానీ హెచ్ఎండిఏలో తీసుకుంటే కంపల్సరీ రెరా ఉండాలంటున్నారు. సో ఈ రెరా వల్ల మాకు వచ్చే కొన్ని బెనిఫిట్స్ ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో రెరాలో వచ్చే మనకి బెనిఫిట్స్ ఏంటంటే, ఫస్ట్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే రెరా సర్టిఫికేట్ ఉంటే మీరు డిటీసీపీ కానీ హెచ్ఎండిఏలో కానీ ఏ లేఅవుట్లో తీసుకున్నా సరే కంపల్సరీ మనకి రెరా సర్టిఫికేట్ అనేది ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక చెప్పిన టైం కల్లా కంపల్సరీ డెవలప్మెంట్ చేసి ఇవ్వాలి. మీ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ అంతా కూడా ఒక 70% వరకు అంతా కూడా ఒక అకౌంట్లో సపరేట్గా మెయింటైన్ చేయాలి. ఈ అమౌంట్ని వేరే వాటి కోసం వాడడానికి పర్మిషన్ ఉండదు. థర్డ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే రెరా అప్రూవ్డ్ ఉంది అంటే కనుక కంపల్సరీ దాంట్లో ప్లాట్స్ కొన్ని మార్టిగేజ్ ఉంటుంది. అంటే చెప్పిన డెవలప్మెంట్స్ అన్నీ చేసి ఇస్తారు కంపల్సరీ. సో దానికి సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కంపల్సరీ ఉంటాయి కాబట్టి అందులో మోసం చేయడానికి, గజాలు ఎక్కువ తక్కువ చేయడానికి అలాంటి ఛాన్సెస్ అనేది ఉండదు కంప్లీట్లీ. సో ఈ రెరా చట్టం ఏంటంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ. ఇప్పుడు ఎట్లయితే బ్యాంకులన్నిటికీ హెడ్ ఆర్బీఐ బ్యాంక్ ఉందో, ఎట్లయితే మనకి ఇన్సూరెన్స్ కంపెనీలన్నిటికీ మనకి ఐఆర్డిఏ ఉందో, అలా రియల్ ఎస్టేట్ చట్టాలన్నిటికీ, రియల్ ఎస్టేట్ కంపెనీలన్నిటికీ కూడా ఒక కొత్త రూల్ వచ్చింది. ఆ రూలే మనకి రెరా అనేది. సో ఇది 2016లో ఇంప్లిమెంట్ అయింది. సో 1 మే నుంచి. బట్ ఏంటంటే ఎప్పుడైతే మేజర్గా మనకి ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ అయిందంటే ఇది 17 నుంచి స్టార్ట్ అయిందనమాట. సో 17 నుంచి అయినప్పటి నుంచి అన్ని రెరా అప్రూవ్డ్ ఉన్న వెంచర్స్లలోనే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. సో రెరాలో తీసుకుంటే ఏమవుతుందంటే ఏ ఏరియాలో ఉంది, ఏ ఏ సర్వే నెంబర్లో ఉన్నాయి, సో లీగల్గా అన్నీ క్లియర్ ఉంటుంది. అండ్ ఇది అపార్ట్మెంట్ సంగతికి వచ్చేసరికి 8 యూనిట్ల కంటే ఎక్కువ ఉండాలి. అంటే మినిమం ఒక 5 ఫ్లోర్స్ అంటే అంతకన్నా ఎక్కువ చేస్తున్నాము. మినిమం ఒక 800 గజాలు, 500 గజాలు పైన ఉంటాయి. కనీసం 500 గజాల నుంచి 600 గజాలు మినిమం. ఇది దాటి ఎక్కువ గజాల్లో కనుక అపార్ట్మెంట్ కడుతున్నామంటే కూడా దానికి కంపల్సరీ రెరా సర్టిఫికేట్ అనేది ఉంటుంది. సో దాంట్లో క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళు చెప్పిన డెవలప్మెంట్స్ అన్నీ చేసి ఇస్తారు కాబట్టి రెరా సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. సో రెరా సర్టిఫికేట్ లేకుండా ఉంటే ఏమవుతుందంటే దాంట్లో వాళ్ళు డెవలప్మెంట్ చేయకపోవచ్చు, లేదా చెప్పిన టైంకి అది హ్యాండ్ ఓవర్ చేయకపోవచ్చు, లేదా అంత క్వాలిటీ మెయింటైన్ చేయలేకపోవచ్చు. సో ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని రెరా తీసుకురావడం జరిగింది. సో రెరా ఎవరికి అవసరం అంటే ఎవరైతే బిల్డర్స్, ఎవరైతే మనకి వెంచర్ డెవలపర్స్ ఉంటారో వాళ్ళకి కంపల్సరీ అవసరం అనమాట. అదేవిధంగా మార్కెటింగ్లో కూడా చాలామంది ఎవరైతే మీకు అట్లా డౌట్ అనిపించినా ఇంకేదైనా భయాలు ఉంటే కూడా అసోసియేట్స్కి, ఎవరైతే మార్కెటింగ్ చేసే పీపుల్కి కూడా రెరా రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ. అంటే ఇప్పుడైతే అంత అర్జెంట్గా అందరికీ మ్యాండేటరీ అనేది చాలామందికి అవసరం లేదన్నట్టుగానే నడుస్తుంది. బట్ రాను రాను ఇది కూడా కంపల్సరీ స్ట్రిక్ట్ కాబోతుంది కాబట్టి రియల్ ఎస్టేట్ చేసే ప్రతి ఏజెంట్కి కూడా కంపల్సరీ రెరా సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. సో దీన్ని కూడా ఫ్యూచర్లో ఎట్లయితే ఇన్సూరెన్స్లలో ఎగ్జామ్స్ రాపిచ్చిన తర్వాతనే వాళ్ళకి క్వాలిఫై అయితేనే ఎట్లయితే ఏజెంట్ మెంబర్షిప్ ఇస్తారో, రియల్ ఎస్టేట్లో కూడా ఒక సిస్టమేటిక్ తేయబోతున్నారు. ఎవరు పడితే అప్పుడు రియల్ ఎస్టేట్ చేయడానికి ఉండదు. సో రియల్ ఎస్టేట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, రియల్ ఎస్టేట్లో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఆ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి లిమిటెడ్ పీపుల్నే సెలెక్ట్ చేసుకొని, అంటే అందరూ రావచ్చు, బట్ ఎవరైతే పాస్ అవుతారో, ఎవరైతే క్వాలిఫై అవుతారో అలాంటి పీపుల్కి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి, ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి, వాళ్ళకి మార్కెట్లో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు సేల్ చేసుకోవడానికి పర్మిషన్ వచ్చే విధంగా చేయబోతున్నారు. సో దీనివల్ల కూడా ఏంటంటే మనకి ట్రస్ట్ పెరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది. ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత పోతుంది, ట్యాక్స్ ఎంత కడుతున్నారు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది రెరాలో కంపల్సరీ ఉంటుంది. కాబట్టి ఎక్కడ మీరు ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే వాళ్ళకి కంపల్సరీ రెరా సర్టిఫికేట్ ఇవ్వమని అడిగితే కనీసం వాళ్ళు మీకు ఒక పీడిఎఫ్ అయినా సరే వాట్సాప్లో పంపిస్తారు. అందులో ఏ డేట్ వరకు మీరు మొత్తం డెవలప్మెంట్ కంప్లీట్ చేయాలి, ఏ ఏరియాలో ఉంది, సర్వే నెంబర్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా దాంట్లో మెన్షన్ అయి ఉంటాయి. కాబట్టి సో రెరా సర్టిఫికేట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు సిటీ సరౌండింగ్లో కానీ, సిటీ లోపల కానీ, అపార్ట్మెంట్ కల్చర్లో కావచ్చు, ఇప్పుడున్న ఏదైనా గేటెడ్ కమ్యూనిటీలో కావచ్చు, లేదా ప్లాట్స్లో కావచ్చు, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే రెరా సర్టిఫికేట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఈ రెరా సర్టిఫికేట్ ఉందా లేదా, వాళ్ళు ఇచ్చే డాక్యుమెంటేషన్ క్లియర్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకోండి. మీకు ఇవన్నీ తెలియదు అనుకుంటే కనుక ఎవరైనా మీకు తెలిసిన ఫ్రెండ్స్లో కానీ, రిలేటివ్స్లో కానీ, లేదా ఎవరైనా మంచి గుడ్ will ఉన్న లాయర్ కానీ, అడ్వకేట్స్ కానీ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మనం వాళ్ళ దగ్గర నుంచి కొంచెం సజెషన్స్ తీసుకోవచ్చు. లేదా వాళ్ళకి దాని గురించి లీగల్ ఒపీనియన్ ఏమంటే కూడా వాళ్ళు లీగల్ ఒపీనియన్ ఇస్తారు. ఎంతో కొంత చిన్న అమౌంట్ ఛార్జ్ చేస్తారు, అది పెద్ద అమౌంట్ కాదు. దానికోసం మనం ఆలోచించొద్దు. ఎందుకంటే 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు అంతకన్నా ఎక్కువ కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న వాటికి మనం ఆలోచించొద్దు. ఎందుకంటే లీగల్గా అన్నీ కూడా వాళ్ళు క్లియర్గా ఉన్నాయని చెప్పి మనకు అప్రూవల్ ఇస్తే కనుక మనం అందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే, అందులో మనం ప్రాపర్టీస్ ఏదైనా కొనుక్కుంటే ఫ్యూచర్లో అప్రిషియేషన్ అనేది బాగుంటుంది. కాబట్టి రెరా చట్టం వచ్చిన తర్వాత మోసాలు చేయడము, డబల్ రిజిస్ట్రేషన్ చేయడాలు, కబ్జాలు చేయడాలు ఇలాంటివన్నీ చాలా వరకు తగ్గినాయి. కాబట్టి మీరు ఎక్కడ ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా సరే సో దానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నాయా లేదా, వీళ్ళన్నీ కూడా సిస్టమేటిక్గా ఫాలో అవుతున్నారా లేదా, ప్రీవియస్గా ఏమైనా డెవలప్మెంట్ చేశారా లేదా, ఇవన్నీ చూసుకున్న తర్వాత మీకు నచ్చిన తర్వాతనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. అంతేగాని ఎవరో బలవంతం చేస్తున్నారనో ఫోర్స్ చేస్తున్నంత మాత్రాన మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పని లేదు. మీరు సాటిస్ఫై అయితేనే, అక్కడ గ్రోత్ ఉంది, అక్కడ డెవలప్మెంట్ ఉంది అని మీకు తెలిస్తేనే అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయి. ఇన్కమ్లో రెండు రకాల ఇన్కమ్ ఉంటుంది. ఒకటి ప్యాసివ్ ఇన్కమ్, ఇంకోటి యాక్టివ్ ఇన్కమ్. యాక్టివ్ ఇన్కమ్ ఏంటంటే ఎన్ని రోజులు మీరు కష్టపడ్డా మీరు పనిచేస్తేనే మీకు ఇన్కమ్ వస్తుంది. కానీ మనకి ఏదైతే ప్యాసివ్ ఇన్కమ్ ఉందో, ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేయాలి, డబ్బు నుంచి డబ్బు క్రియేట్ చేయాలంటే మనం పరిగెత్తే వయసులో ఉన్నప్పుడు, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, మన దగ్గర ఎనర్జీ ఉన్నప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేసి పెడుతూ ఉంటే అదే గుడ్లు సంపాదించి పెడతా ఉంటుంది, అదే మనకి గుడ్లు పెడతా ఉంటుంది. సో దాని నుంచి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది రెగ్యులర్గా వస్తుంటుంది. అంటే మనం పని చేసినా చేయకపోయినా మన కోసం మనతో పాటుగా ప్రాపర్టీ పనిచేస్తూ ఉంటుంది. ఒక ల్యాండ్ మీద మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటే ఒక 5-6 సంవత్సరాల్లో మనం ఎంతైతే సంపాదిస్తామో, లేదా మనం 5-6 సంవత్సరాలు కష్టపడి సంపాదించింది ఎంతైతే పెడతామో, ఇంకో 5-6 సంవత్సరాల్లో ఆ ప్రాపర్టీ కూడా మన కోసం కష్టపడి అంత అమౌంట్ రెడీ చేసి పెడుతుంది. కాబట్టి మీరు ప్యాసివ్ ఇన్కమ్ని ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ రెరా అప్రూవల్ ఉన్న లేఅవుట్లలో డిటీసీపీ కావచ్చు, హెచ్ఎండి కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ బడ్జెట్ తగ్గట్టు మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే అద్భుతమైన రిటర్న్స్ పొందొచ్చు. కాబట్టి దయచేసి మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఎలాంటి లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా ఈ సర్టిఫికేట్స్ లీగల్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది. చిన్న చిన్న కంపెనీస్ ఉన్నాయి, కొత్త కొత్త స్టార్టప్స్ వచ్చినప్పుడు ఇవన్నీ భయాలు ఎక్కువ ఉంటాయి. ఆల్రెడీ ప్రీవియస్గా మార్కెట్లో చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు, చాలా వెంచర్ చేసిన వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి మిస్టేక్స్ చాలామంది చేయరు. ఎందుకంటే వాళ్ళ రెప్యుటేషన్ పడిపోతే వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళ మిస్టేక్ చేయకుండా జాగ్రత్త చూసుకుంటారు. కాబట్టి ఎంతకైనా మంచిది బ్రాండ్ ఉండి ట్రస్ట్ ఉన్న దగ్గర మీరు తీసుకుంటే బాగుంటుంది. లేదా లీగల్గా అన్ని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. నేను మీ Sanjay Nayak signing off. Thank you so much.